Welcome to Prabhat News. Nominee వీఆర్ఏలను regular చేయాలని, తెలంగాణ రాష్ట్రంలో మాదిరిగా ఏపీలో విధులు నిర్వహిస్తున్న వీఆర్ఏలకు పే స్కేలు అమలు చేయాలని, వీఆర్ఏ నుండి వీఆర్ఓలుగా 30% నుండి 70% వరకు ప్రమోషన్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ వీఆర్ఏలు చెలో సీసీఎల్ఏ కార్యక్రమాన్ని నిర్వహించారు. వీరు మంగళవారం మంగళగిరిలోని ఏపీఐఐసి కార్యాలయాన్ని ముట్టడించారు. ఈ కార్యాలయ భవనంలోని సీసీఎల్ఏ కార్యాలయం ఉన్నందున ఈ కార్యక్రమాన్ని ఎంపిక చేసుకున్నారు. ఈ సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహించారు. వారి డిమాండ్లతో కూడిన నినాదాలు చేయడంతో ఆ ప్రాంతమంతా దద్దరిల్లిపోయింది. వీఆర్ఏల రాష్ట్ర జేఏసీ చైర్మన్ పెద్దన్న నాయకత్వం వహించారు. ఈ ధర్నాకు రాష్ట్రంలోని 26 జిల్లాల నుండి వందలాది మంది వీఆర్ఏలు తరలివచ్చారు. వారి సమస్యలను సీసీఎల్ఏ అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. సీసీఎల్ఏ కార్యాలయం నుంచి ధర్నా వద్దకు వచ్చిన అసిస్టెంట్ కమిషనర్లు శివరామకృష్ణ, విజయలక్ష్మిలు వీఆర్ఏల ప్రతినిధులతో చర్చలు జరిపారు. వీలైనంత త్వరలో సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. హామీ ఇచ్చిన తర్వాత వీఆర్ఏలు ధర్నాకు విరమించారు. ఇంకా ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా నుండి జేఏసీ రాష్ట్ర కార్యదర్శి పాలడుగు వివేకానందతో పాటు రాష్ట్ర JAC committee member SK Rasool, మరో 150 మంది వీఆర్ఏలు ఈ కార్యక్రమానికి ప్రకాశం జిల్లా నుంచి తరలి వెళ్లారు.
అన్న, వెనక్కి వచ్చే. అన్న, వెనక్కి వచ్చే.
ర్యాలీ తీసావా?